ధర్మం కోసం యుద్ధం చేయమని చెప్పిన అతన్ని మించిన వీరుడెవరు?
జర వీడి మాటలు ఏందిరా?
తనకి పంపిస్తాను. ఇంకా మాకు ఫైనాన్స్ ఏం ప్రాబ్లం ఉంటుంది చెప్పండి? ఫైనాన్స్ ఏదైనా అవ్వడానికి. ఇప్పుడు తను ఒక మంచి డాన్సర్, అంత చక్కగా డాన్స్ చేస్తే దాని మీద కూడా ఎంత బ్యాడ్ చెప్పారు. అండ్ అన్ని ఏంటండి అసలు నాకు అర్థం కాలేదు అసలు, చెప్పండి. అయినా తను నాకు చిన్న బాబుగా ఎప్పుడు చూసుకునేది, అమ్మ తాత అమ్మలు అడితే మా మాధురి. సో ఎవరు ఎన్ని చెప్పినా పట్టించుకోను. నేను రాముని కాదు, ఎవరు చెప్తే నేను ఫీల్ అయిపోయి.
అరే ఓ బోకుముండా కొడుకా, నీ భార్య చేసే లఫూట్ పనికి అది ఒక పత్తి వ్యాపారం చేస్తుంది, అది లఫుడ్ పని చేస్తుంది. ఆల్రెడీ నీ భార్య చెప్పింది ఏమని, మేము సహజీవనం చేస్తున్నాం 2 సంవత్సరాల నుంచి, కలిస్తే పెళ్లి చేసుకుంటాం అని చెప్తుంది. నువ్వు ఏడ అమెరికాలో ఉన్నావో, ఏడ దుబాయ్లో ఉన్నావో, ఏడ బాత్రూమ్ కడుతున్నావో నీ
ఈ ఎదవ మాటలేనండి. మళ్ళీ వీడికి రాముడు అనే పేరు, రాముడిని నిందించటం. నెలకు 10 లక్షలు పంపిస్తాడంట, ఇస్తాడంట. నా భార్య డ్యాన్సు బాగా చేస్తుంది అంటున్నాడు. నీ భార్య అయితేమి నువ్వైతేమి ఎలాగైనా కోలాడండి, ఎలాగైనా చావండి, ఎలాగైనా తిరగండి, మాకెందుకు? రాముడిలాగా కాదు, రాముడిలాగా కాదు చెప్తే వినటానికి, వదిలేయటానికి. రాముడు ఎందుకురా మధ్యలో ఎదవనాయాలా? నీ భార్య ఎక్కడ ఏం చేస్తుందో మీ ఇష్టం, నీ భార్య ఇష్టం. నువ్వు అక్కడ 10 లక్షలు పంపిస్తున్నావో కోటి రూపాయలు పంపిస్తున్నావో మీ ఇష్టం. మధ్యలో రాముడు ఎందుకు? రాముడు ఏం లోకువులుగా ఉన్నాడా? రాముడు లోకుగా ఉన్నాడా? అరే ఎదవా, అసలు రామాయణం విన్నావా రా ఎదవా? రామాయణం ఇవేమి వినకుండా రాముడు, రాములాగా నేను వదిలేయను, రాముడిలాగా నేను అది చేయను. రాముడు సీతాదేవిని ఎందుకు వదిలేశాడో నీకు తెలుసారా? మీ పత్తి వ్యాపారం మీరు చేసుకోండి, మీ వ్యభిచారాలు మీరు చేసుకోండి. ఆమె నేను నా భర్తను వదిలేసి విడాకులు తీసుకొని నేను మళ్ళీ 40 సంవత్సరాల ఏజ్లో పెళ్లి చేసుకుంటాను అని ఆమె అంటుంది. నువ్వేమో ఒక పత్తిత్తులాగా, నేను పత్తిత్తును, రాముడిలాగా నేను చెడ్డవాడిని కాదు. రాముడు కాలు గోటికి కాదు కదా, రాముడిని కొలిచే వాళ్ళ కాలు కింద ఉన్న దువ్వకు పనికిరావురా నువ్వు. ఇట్లాంటి పనికి మాలిన కోతలు ఆపి ఫ్యామిలీ మ్యాటర్లో భగవంతుడిని నిందించి మాట్లాడగాకు. ఇలాంటి మాటలు మాట్లాడితే గుడ్డలు ఎప్పదీసి కొడతారు, మామూలుగా కొట్టరు. జాగ్రత్త. నోరు ఉంది కదా అని పెంట కోతలాపి పెద్ద మనిషిలాగా మాట్లాడు. జై శ్రీరామ్, జై వివేకానంద, జై హింద్.